హరియ రామ జయ రామయ్య రామ హచ్చత గుణ రామ రాఘవ. అమ్మ చూడనొచ్చిన సభవారికి దండమునాదేమో స్వామి. అమ్మ తల్లిదండ్రుల పాదములకు దండమునాదేమో స్వామి. అమ్మ చదువుల నెరిపిన గురువులయ్యకు దండమునాదేమో స్వామి. స్వామి ఆకాశవేనమ్మ నీకు చాలా 10,000 దండమమ్మ తల్లి. అమ్మ భూదేవి తల్లి నీకు చాలా అమ్మ సాకు సలాము ఎదురు దండమే మాన్య ప్రభులారా మీకు.
నాకు సలాము
బాబు మంత్రిశేఖర, ఈ దేవసభ మందిరమునికెల్లా దండ ప్రమాణం చేసి ఉన్నాము.
అదేమిటమ్మా? ఆహా, అవును,
నేను వచ్చిన వృత్తాంతం నీకేమన్నా తెలిసి ఉన్నదా బాబు?
నీవు చెప్పగా తెలుసునమ్మా.
అలాగే తెలియదు, ఆలకించి వినుము నాయనా.
సరేనమ్మా.
వినరా భారత వీర కుమార వివరము తెలిపేదా నీకు.
భారత
వివరం వదిలిపేదా.
నేను
మాది దక్షిణ దేశము రామజంజి కోట రాజ్యమే లేదామో మేము. మాది మూడు కొండలకు నడుమనున్నది ముఖ్యమైన కోట మాది.
మూడు కొండల ముఖ్యమైన కోట మాదే.
మాది నాలుగు కొండలకు నడుమనున్నది నైమో జంజి కోట.
నాలుగు
మాది ఏడు కొండల నడుమనున్నది వెచ్చైన కోట మాది.
కోట మాదే.
మాది రణమ రణమ రణమంటుంది మంత్రి రామజంజి కోట మాది.
కోట మాదే.
బాబు, మాది దర్శనం చేసే వెళుతున్నది రామజంజి కోట.
అదేమిటమ్మా? రామచంద్ర కోట
3 కొండలకు నడమనున్నది ముఖ్యమైన కోట.
ముఖ్యమైన కోట.
4 కొండలకు నడమన నయమైన కోట.
సరే.
7 కొండలకు నడమన వెండి జంజి కోట.
వెండి చెంచు కోట.
ఆ 12 కొండలకు నడమన పగడి జంజి కోట.
అవునమ్మా.
ఎల్లవేళలా రణం రణం అంటుంది మంత్రి మా రామజంజి కోట.
అవునమ్మా.
అటువంటి రామజంజి కోటని వేలుతున్నది ఎవరైనా తెలుసున్నదా బాబు?
తెలపవమ్మా.
భూపతి రాజు భూదేవమ్మ అత్త మామలేగా నాకు. భూపతి రాజు కొడుకులున్నారే రామరాజులేగా.
రామరాజు
బాబు
మా
ఏమది నాయనా?
సరే నవ్వు కాలు ఆ పక్క బయలు.
భూపతి రాజు భూదేవమ్మ అత్త మామలు.
అవును. సరే.
ఆ భూపతి రాజు కుమారుడైనటువంటి రామరాజులు నీకు తెలుసున్నదా బాబు?
ఎవరెవరమ్మా?
సూర్యచంద్రరాజు ధరణి చంద్రరాజు అన్నల దమ్ములు. ఆ సూర్యచంద్రరాజు పేరు చెప్పితే
రాజు పేరు చెప్పితే చుక్కలు రాలును
అట్ల ధరణి చంద్రరాజు పేరు చెప్పిన దండయ్య కదిలేదుగా మంత్రి. ఆ లక్షపతి 12 కులమాలో వాళ్ళు పుట్టినారు బాబా.
మంత్రి.
బాబు సూర్యచంద్రరాజు ధరణి చంద్రరాజు ఇరువురు అన్నదమ్ముళ్ళు.
మా సరే. అన్న తమ్ములు
నా భర్త అయినటువంటి సూర్యచంద్రరాజు పేరు చెప్పగా చుక్కలు ఝల ఝల రాలును.
చెప్పగా అవునమ్మా.
మరిది అయిన ధరణిచంద్రరాజు పేరు చెప్పగా దండంతా ఒక్కసారి కదిలి వచ్చెదరు.
చెప్పగా సరేనమ్మా.
బాబు మంత్రిశేఖర, ఇంకా తెలియదు ఆలకించి వినమనాయన.
అమ్మా తెలపవమ్మా.
రాంబాయి దేవి లక్ష్మీదేవి అక్కల జల్లెలము. అమ్మ రాంబాయి దేవి పేరు చెప్పితే రాజము ఆ లక్ష్మీదేవి పేరు చెప్పిన బాబు మంత్రి శేఖర, రాంబాయి దేవి నేను, లక్ష్మీదేవి నా చెల్లెలు.
అమ్మా. ఆహా. అవును.
ఇక మా వృత్తాంతమంతా నీకు తెలిపి ఉన్నాను.
ఆ.
ఇప్పుడు ఈ సభ మందిరానికి నన్ను పిలిపించిన వారు ఎవరు నాయనా?
నీ ప్రాణేశ్వరుడు సూర్యచంద్ర మహారాజు పిలిపించాడమ్మా.
ప్రాణేశ్వర వద్దకు వెళ్లే ముందుగా చాలా వేడికాంతంతో పోదామా బాబు?
ముందుగా అలాగేనమ్మా.
తాను ఉండే తాను మాలు విడిసేదా రాంబాయి దేవి. నేను ఒకటి రెండు మూడు హమడలేదా రాంబాయి దేవి. నేను రెండు మూడు ఐదు మూడు
2 3 5
ఆ ఎంచినట్లు ఏడు హమడలేదా రాంబాయి దేవి. నేను శంకరాభరణము ఏటికొచ్చేదా రాంబాయి దేవి. నేను మునిగి మునిగి స్నానము చేసేదా రాంబాయి దేవి. నేను ఏటిలో పన్నీరు జలకమాడేదా రాంబాయి దేవి. నేను తల చుక్కల మండల సీరగట్టేదా రాంబాయి దేవి. నేను చంద్రకాంతుల రవిక తొడిగేదా రాంబాయి దేవి. నేను నిలుపుటద్దముల నీడ చూసేదా రాంబాయి దేవి. నేను చిన్నంగా శిలకాము పెట్టేదా రాంబాయి దేవి. నేను ఆ నున్నంగా తలకాయ దువేదా రాంబాయి దేవి. నేను నుగా ఎట్లా జరుల విడిసేదా రాంబాయి దేవి. నేను బాబు మంత్రి శేఖర, శంకరాభరణం ఏడు చేరవచ్చి తలంటి తల స్నానం చేసి చుక్కల మండలం చీరగట్టి చంద్రకాంత రవికి తొడిగి నున్నంగా తలదువ్వి నువ్వు జరలు విడిసి ఈ శంకరాభరణం వేరు విడిసి మా ఇంటి మీద పాండురంగ స్వామి వద్దకు వెళ్ళి పాండురంగ స్వామికి పూజలు చేసి ఆ తర్వాత ప్రణేశ్వరి వద్దకు వెళదామా నాయన?
అదేమిటమ్మా? చేరవచ్చి చేసి ఆహా దువ్వి విరిసి ఆ వెళ్ళి అలాగనే పోదామమ్మా.
శంకరాభరణము ఏరు విడిసేదా రాంబాయి దేవి. నేను రాంబాయి దేవి నేను రెండు మూడ అయ్యేదామడొచ్చేదా రాంబాయి దేవి నేను నేను పాండురంగ స్వామి వద్దకొచ్చేదా రాంబాయి దేవి నేను.
అయ్యో పాండురంగ స్వామి వద్దకొచ్చేదారాంబయి దేవి
అయ్యా దండమయ్యా 10,000 దండమే
దండమయ్యా 10,000 దండమే పాండురంగ దేవా.
నూరు ఎల్దే.
నీకు చాలా 10,000 దండమే పాండురంగ దేవా.
స్వామి పాండురంగ దేవా. బాబు మంత్రి దగ్గర పాండురంగ స్వామి వద్దకు చేరవచ్చి ఉన్నాము.
అవును,
పాండురంగ స్వామికి పూజ చేసి ఆ తర్వాత ప్రాణి వద్దకు వెళదామా నాయనా.
అలాగనే పోదామమ్మా.
ఎక్కడ రేసింది నువ్వు?
నీ కళ్ళు వచ్చినా
పిలిచి పలికేటి దేవుడున్నావా
ఒక డజన్ ఉన్నాయి పిన్ని సూదులు.
పాండురంగ
మంగళార్తులిచ్చేదా పాండురంగ దేవా.
నీకు కాయి గుండి మంగళార్తులిచ్చేదా పాండురంగా దేవా.
స్వామి పాండురంగదేవా, ఏమి స్వామి అపశగనములు? అఖండముల హారిపోయి ఉన్నవి. భూమి భూమండలమంతా మబ్బు కమ్మి ఉన్నది. స్వామి పాండురంగ దేవా.
జై సముద్రమారమణ.